ఏమండి, నాకెందుకండి ఇంత రిస్క్? హలో, మీలాగనే శుభ్రంగా ఏదో జాబ్ చేసుకుంటా, ఏదో వ్యాపారం చేసుకుంటా, ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకుంటా, ఆదివారం చర్చికి పోతా, <clears throat> ఆదివారం చర్చికి పోతా, పైసలు వెనకేసుకుంటా పైసలు వెనకేసుకుంటా ఫ్యామిలీని ఏ నొప్పి లేకుండా హ్యాపీగా ఎంజాయ్గా నెలకో నాలుగు నెలలకో మూడు నెలకో టూర్ వేసుకుంటా బతికేయొచ్చు. నాకెందుకండి ఈ మెంటల్ ప్రెషరు, ఇంతంత పనులు పెట్టుకోవటం ఎందుకండి ఇదంతా నాకెందుకు అని నేను అనుకుంటే ఈరోజు వేలాది మంది రక్షణ, లక్షలాది మంది రక్షణ కార్యం అనేది నేను చూడగలిగేవాడిని కాదు. ఇది నా బాధ్యత. రక్షింపబడినటువంటి ఒక వ్యక్తిగా నా బాధ్యత. ఇతరుల త్యాగంతో నేను కాపాడబడ్డాను. ఇతరులు కష్టపడి వాళ్ళ దేశాలు వదిలిపెట్టి, ప్రాంతాలు వదిలిపెట్టి, ప్రాణాల్ని పణంగా పెట్టి సువార్త ప్రకటిస్తే నేను విని రక్షణ పొంది ఈరోజు పండగ చేసుకుంటున్నా. నాకు ఈ సువార్త మోసుకురావటానికి భక్తులు వాళ్ళ కుటుంబాల్ని పణంగా పెట్టుకున్నారు, వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టుకున్నారు. ఏ దేశాలకు చెందిన వాళ్ళు వచ్చి ఈ దేశంలో చచ్చిపోయారు. ఇక్కడున్న వాళ్ళ సమాధుల్లో వాళ్ళ జీవితాన్ని ఖర్చు చేసుకున్నారు. ఈ సువార్త నాకు అందించడానికి వాళ్ళ రక్తము, వాళ్ళ ప్రాణం, వాళ్ళ కుటుంబాలు, వారి పిల్లలు. ఒక దైవజనుడి గురించి విన్నాను. ఒక దైవజనుడి గురించి ఇండియాకి సువార్త చేయడానికి ఆయన వచ్చి ఈ ప్రజల కోసం పాటుపడుతున్నప్పుడు పాపం వచ్చేటప్పుడు నిండు కుటుంబంతో వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత భార్య పిచ్చిదైంది. తనకెంతో ప్రియమైన కుమారుడు చనిపోయాడు. అదే తానున్న దేశంలో తనుంటే ఆ పరిస్థితి తనకు రాదు. కానీ ఇండియాకు వచ్చి ఇక్కడ ప్రజల్ని రక్షించాలి, వీళ్ళకి సువార్త చెప్పాలి, నేను తెలుసుకున్న నా ప్రభువుని వీళ్ళకి పరిచయం చేయాలి, వీళ్ళ ఆత్మల్ని నరకం నుంచి కాపాడాలని ఆయన ఆ దేశాన్ని, జనాంగాన్ని, తనకున్న సమస్తాన్ని వదిలిపెట్టి ఇండియాకు వస్తే, నీ బిడ్డకు జ్వరం వస్తే ఎంత విలవిల్లాడేది నీ ప్రాణం. నీ బిడ్డ జ్వరం వచ్చి మెత్తబడి పండుకొని నువ్వు పిలిస్తే పలకపోతే నీ గుండె ఎట్టగొట్టుకుంటుంది. అలాంటిది తన కన్నబిడ్డ కళ్ళ ముందే చనిపోయి విగత జీవిగా పడుంటే, ఏ ప్రజల కోసం వచ్చాడో ఆ ప్రజల్లో కనీసం ఆ చిన్నవాడిని పూడ్చిపెట్టడానికి కూడా ఎవడు రావడానికి ఇష్టపడలా.
ఆ బిడ్డని పూడ్చిపెట్టడానికి ఎవరు రావడానికి ఇష్టపడలేదట. కొబ్బరి చెట్టు తెలుసా? కొబ్బరి చెట్టు మట్ట. ఆ కొబ్బరి చెట్టు మట్ట పరిచి దాని మీద బిడ్డ శవాన్ని వేసి ఆ కొబ్బరి ఈనెలతో కట్టి తన భుజం మీద ఆ కొబ్బరి మట్ట పెట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్ళాడట. ఒక దైవజనుడి జీవితంలో జరిగిన విషయం ఇదే. ప్రియులారా, ఎందుకు ఇంత త్యాగం, ఎందుకు ఇంత వేదన అంటే, నశించిపోతున్న వాళ్ళకి యేసయ్య సువార్త తెలిస్తే జీవితాలు మారుతాయి, జీవితాలు మారుతాయి, ఆత్మలు రక్షించబడతాయి, రక్షించబడతాయి, ఎన్నో కుటుంబాలు వెలిగించబడతాయి, వెలిగించబడతాయి.
నశించిపోతున్న వాళ్ళకి యేసయ్య సువార్త తెలిస్తే జీవితాలు మారుతాయి, ఆత్మలు రక్షించబడతాయి, ఎన్నో కుటుంబాలు వెలిగించబడతాయి.
ఈరోజు నా కుటుంబం కళకళ కళలాడుతుంది. నేనే కాదండి అన్న, నేను గతంలో తాగుబోతుగా ఉండేవాడిని, ఇప్పుడు మారి రక్షణ పొందుకొని నేను మంచిగా బతుకుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. త్రాగుడు జీవితం నుంచి బయటపడ్డాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తిన వాళ్ళని లేచి నిలబడండి ఒక్కసారి, ఒక్కసారి అలా లేచి నిలబడండి స్పీడ్గా. ఒక్కసారి వాళ్ళని చూడండి, ఎంతమంది లేచారో గమనించండి. మీరు చూడండి, చుట్టూ చూడండి ఎంతమంది లేచారో. దేనివల్ల వాళ్ళు మార్చబడ్డారో తెలుసా? ఇంజక్షన్లు చేస్తే మారలా, తాయితలు కడితే మారలా, పస్సర్లు తాగితే మారలా. ఏసయ్య ప్రేమ సువార్త వాళ్ళని మార్చింది. ఫోటో ఫోటో ఏసయ్య సత్య సువార్త జీవితాలను మార్చింది. ఈరోజు వాళ్ళ కుటుంబాలు పచ్చగా బతుకుతున్నాయి. కూర్చోండి అన్న, వాళ్ళ చేతుల కష్టార్జితం వాళ్ళ భార్య బిడ్డలు తింటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు తింటున్నారు. ఇది సువార్త ఫలితం కాదా? లేకపోతే ఈ కుటుంబాలన్నీ రక్త కన్నీళ్ళేగా? ఇలాంటి కార్యం వాళ్ళ జీవితాల్లో జరగటానికి కారణం సువార్త వాళ్ళకి అందటం. సువార్త అంటే యేసు ప్రభు చేసినటువంటి కార్యములను గూర్చిన వార్త. ఆ సందేశం అందింది, ధన్యులైపోయారు, ఈరోజు వెలిగించబడ్డారు. దానికోసం ఎవరో ఒకళ్ళ త్యాగం ఉంది. ముగింపులో మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మరి నీ త్యాగం ఏంటి? నాకెందుకులే అని నేను అనుకుంటే, నాకెందుకులే ఇవన్నీ నేను అనుకుంటే నేను ఒక్కడనే. కానీ ఒకళ్ళ త్యాగంతో నేను రక్షింపబడ్డాను, మరి నా వంతు త్యాగం కూడా నేను చేయాలి కదా నా ప్రభు కోసం అని నేను అనుకున్నాను, భక్తులు అనుకున్నారు. అంతేకాదు, ఈ ఏర్పాటు చేసిన పరిచారకులందరూ అదే అనుకున్నారు. ఇప్పుడు మీరు వెళ్తుంటే రోడ్ల మీద పక్కన నిలబడి అన్నా జాగ్రత్త, అన్నా జాగ్రత్త అంటా కేకలేస్తారు. ఎందుకు వాళ్ళకి చాకిరి తెలుసా? మా ఈ కష్టం ఫలించి ఒక్క ఆత్మ రక్షించబడితే నా ప్రభు సంతోషిస్తాడు. ఒక్క కుటుంబం కాపాడబడితే, ఒక జీవితం వెలిగించబడితే, ఒక గుండె ఒక గుండె ఒక గుండె యేసును తెలుసుకుంటే, యేసును తెలుసుకుంటే, యేసును తెలుసుకుంటే మాకంతే చాలు. ఒక జీవితం మారితే, ఒక బ్రతుకు మారితే మాకంతే చాలు.
ఐథియోపియా వ్యక్తి ఒక్కడే నవ్వుతా పోయాడు సంతోషంగా. పోయి ఏం చేశాడో ఊహించండి. మరి మరి నువ్వేం చేయాలి? దేశాన్ని కదిలించకపోయినా, రాష్ట్రాన్ని కదిలించకపోయినా, పట్టణాలను కదిలించకపోయినా కనీసం నువ్వు ఉన్న సమాజంలో ఒక ఉద్యమానికి నువ్వు నాంది పలకొచ్చు కదా. కనీసం కొంతైనా నువ్వు దేవుని పని చేయొచ్చు కదా. కనీసం కొంతైనా నువ్వు దేవుని సేవలో వాడబడొచ్చు కదా. స్వార్థపరుడా, నీ రక్షణ మాత్రం నువ్వు చూసుకొని స్వార్థపరురాలా, నీ బ్రతుకు నీ బిడ్డల బ్రతుకు మాత్రం నువ్వు చూసుకొని ఇతరులకు దేవుని సువార్తను పరిచయం చేసే పని చేయకుండా, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చకుండా నిద్రమత్తురాలివై స్వార్థపరురాలివై బతుకుతున్నావా? సిగ్గుగా లేదా నీకు? నీ నోటి నుండి కనీసం పది మందికి ఒక ఇరవై మందికి సువార్తను అందించిన చరిత్ర నీకుందా? దేవుడు నీకు ఇచ్చిన అవకాశాలు వినియోగించుకొని ప్రభువుని గురించి నలుగురికి చాటించిన చరిత్ర నీకుందా?
చరిత్ర నీకుందా?
లేకపోతే ఈ రాత్రి ఏడు దేవుని పాదాల దగ్గర పడి ఏడు ఎంతో మంది త్యాగం సువార్త మోసుకొచ్చారు.
లేకపోతే రాత్రి ఏడు దేవుని పాదాల దగ్గర పడి ఏడు.
నీ త్యాగం నా రక్షణ ఆధారం. మరి నా త్యాగం ఏది ప్రభు? నేను చేసింది ఏది ప్రభు? స్వార్థపరులు చాలామంది ఉన్నారండి, స్వార్థంగా బతుకుతున్నారు. వాళ్ళ వరకు రక్షణ పొందారు, వాళ్ళ కుటుంబాలు రక్షించబడ్డాయి, ఇంకెవడెటు చేస్తే మనకి ఎందుకులే అని బతికేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోంచి మనం మార్పు చెందాలి. ఇలాంటి పరిస్థితుల్లోంచి మనం రూపాంతరం చెందాలి. మనం సరిచేయబడాలి. దిద్దుకుందాం. మీ అప్పులు తీరతాయి, మీ బాధలు పోతాయి, మీ రోగాలు పోతాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి, మీ సమస్యలు తీరుస్తాడు. ఈ చెప్పకుండా ఈ మాట చెప్తున్నాడు ఏందని అనుకుంటున్నారా? దేవుని వాక్యమే నేను చెప్పింది. మొదట ఆయన నీతిని రాజ్యమును వెతకండి, పిదప అన్నీ నీకు ఇస్తానన్నాడు ఆయన. నీకేం కావాలో నాకు తెలిసి ఏర్పాటు చేస్తా. మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకాలి. వాళ్ళంటే పాస్టర్లే, వాళ్ళ బతికే అదిలే, వాళ్ళు చెప్తానే ఉండాలిలే, వాళ్ళు చెప్తా ఉంటారు, సువార్త చెప్తాం. మరి నువ్వెవరివి? నువ్వు విశ్వాసివి, నువ్వు చెప్పవా? పాస్టర్ల బతుకదే, వాళ్ళు చెప్పుకుంటా ఉండాలా? ఇతరుల త్యాగంతో నీ దగ్గరికి సువార్త వచ్చింది, మరి నీ త్యాగం ఏది? నేను ఉండలేకపోయా. ముందు నా సమాజానికి మొదలుపెట్టి చెప్పా, నా కుటుంబానికి, బంధుమిత్రులకి, ఎవరు వచ్చినా ఏ అవకాశం అందించినా ఆ అందిపుచ్చుకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళకి దేవుని మాటలు అందించడానికి కష్టపడ్డా.
నా ప్రయాస ఫలించి నా దేవుడు ఎంతోమందిని రక్షణలోకి నడిపించాడు. ఈరోజు ముగింపులో మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా. నా అప్పులేంది, నా బాధలేంది, నా రోగాలేంది, నా పిల్లల భవిష్యత్ బంగారంలాగా దేవుడు చూసుకుంటాడు. నిజంగా నీకు విశ్వాసం ఉంటే వాటిని గురించి ఆలోచించడం మానేయి. వాటికి తప్పకుండా పరిష్కారం నా దేవుడు ఇవ్వబోతున్నాడు నీకు. తప్పకుండా వాటి గురించిన సమస్యకు పరిష్కారం నా దేవుడు నీకు డిసైడ్ చేసే ఉంచాడు. కానీ నువ్వు వాటి వైపు కాదు చూడాల్సింది, నీ కర్తవ్యం వైపు చూడు. కర్తవ్యం వైపు చూడు. ఎందుకంటే రాకడ దగ్గరకు వస్తుంది, ఆత్మలు నశించిపోతున్నాయి. నువ్వు ఏడవాలి దేవుని పాదాల దగ్గర పడి, మరి నా త్యాగం ఏది ప్రభు, నేను ప్రకటించింది ఏది ప్రభు? ఇప్పటికే మీలో కొంతమంది ప్రకటిస్తున్నారు, మిగిలిన వాళ్ళు కూడా నడుం కట్టాలి. ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఒక దర్శనం కలిగి పని చేయాలి, భారం కలిగి పని చేయాలి, బాధ్యత కలిగి పని చేయాలి. గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఈ రాత్రి ఆ తీర్మానంతో మనం ఇక్కడి నుంచి కదులుతాం. ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడే ప్రార్థనలో గడపండి. రేపొద్దున్న బాప్తిస్మల కార్యక్రమం ఉంటుంది, దానికి సిద్ధపడే వాళ్ళు దానికి సిద్ధపడండి. అలాగే సేవకు దేవుడు పిలుస్తున్న లోబడనోళ్ళు ఇక లోబడటానికి మొదలు పెట్టండి. ఇవ్వండి మీ జీవితాన్ని దేవుని సేవకు అంకితం చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ వేస్ట్గా వెళ్ళకూడదు, దేవుని పాత్రలు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ జనాంగం, ఒక చోట సంఘం కట్టినవాడు, రెండు చోట్ల కట్టినవాడు మరొక నాలుగు చోట్ల సంఘాలు కట్టడానికి నడుం కట్టాలి, పనికి పూనుకోవాలి. ఆ రెండు చోట్ల పరిచర్య జరిగింది, ప్రభు రెండు చోట్ల సంఘాలు ఇచ్చాడు, రైట్. ఇంకా నాలుగు చోట్ల ప్రయత్నం చేసి మరొక నాలుగు ప్రాంతాలు ప్రభావితం చేయటానికి దైవజనుడు అనేవాడు నడుం కట్టాలి. ఆగకూడదు. ఊపిరున్నంత వరకు దేవుని శక్తి పొందుకొని యేసయ్య కృప ద్వారా పరిచర్యను చేసుకుంటానే ముందుకు వెళ్ళాలి. సంఘ నిర్మాణాలు నువ్వు ఎంత చేస్తానంటే అంత దేవుడు నీకు సహకారుడై ఉండి ప్రభు సంఘాలు కడతాడు. ప్రభు సంఘాలు కడతాడు. సంఘాలు కట్టేది ప్రభు. అయితే సంఘాలు కట్టడానికి సరైనటువంటి నమ్మకమైన సేవకులు కావాలి ఆయనకి. నీవు ఆసక్తి ఎంత చూపిస్తే అంత వాడుకుంటాడు నిన్ను. సేవకులు కూడా ఈ తీర్మానానికి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. సూటిగా డైరెక్ట్గా సుత్తి లేకుండా డైరెక్ట్గా మ్యాటర్ చెప్పాను, ఇంతకు మించి ఏం చెప్పదలుచుకోలేదు. ఒక్కసారి అలా లేచి నిలబడండి. అందరూ ఒక తీర్మానం చేద్దాం ఈరోజు, లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళు కూడా.
సత్యం తెలుసుకొని సంతోషంతో వెళ్ళిన వాడు ఒక దేశాన్ని ప్రభావితం చేయగలిగేంత పరిచర్యకు నాంది పలికినట్టు నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికొచ్చి దైవజనుణ్ణి దైవజనుల్ని కలుసుకొని వెళుతున్న నువ్వు ఖచ్చితంగా అలాంటి ఉజ్జీవానికి నాంది పలకాలి.
ఖచ్చితంగా అలాంటి ఉజ్జీవానికి నాంది పలకాలి.
నా దేవుడే ఆ శక్తితో నిన్ను నింపాలి.
దేవుడే ఆ శక్తితో నిన్ను నింపాలి.
నువ్వు బాగుపడ్డావు,
నువ్వు బాగుపడ్డావు, నువ్వు బాగుపడ్డావు.
అనేకులు బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
అనేకులు బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
అమ్మా నువ్వు బాగుపడ్డావు, అనేకులు బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
అమ్మా నువ్వు బాగుపడ్డావు, అనేకులు బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
అయ్యా నువ్వు బాగుపడ్డావు, అనేక మంది బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
అయ్యా నువ్వు బాగుపడ్డావు, అనేక మంది బాగుపడటానికి నువ్వు కారణం కావాలి.
స్వార్థం కోసం బతకవాకు, స్వార్థకాంక్షతో బతకవాకు, అది దరిద్ర బ్రతుకు. పది మంది కోసం బతికిందే అసలైన బతుకు.